ప్రేక్షకులకు అపూర్వ వార్త. కాకినాడ జిల్లాలోని Uppada తీరంలో తుఫాను మోంథా తర్వాత విశేష దృశ్యాలు స్పష్టమయ్యాయి. తుఫాన్ బీభత్సం తగ్గిన వెంటనే సముద్రం ఒడ్డుకు కొట్టుకు వచ్చిన వస్తువుల్లో బంగారు ముక్కలు కూడా ఉన్నాయని స్థానికులు, పర్యాటకులు చెబుతున్నారు. ఈ అపూర్వ ఘటన వార్తలు మొత్తం రాష్ట్రానికి వ్యాపించడంతో వందలాది ప్రజలు ఉదయం నుండే Uppada వైపు పరుగులు తీస్తున్నారు. స్థానికుల సమాచారం ప్రకారం తుఫాన్ సమయంలో సముద్రంలో బలమైన గాలి, భారీ అలలు వలసిన వస్తువులను ఒడ్డుకు తీసుకురావడం సహజం. అందులో కొన్ని చిన్న బంగారు ముక్కలు, రాళ్ల మధ్య కలిసిపోయిన బంగారు రేణువులు కూడా కనిపించాయని చెబుతున్నారు. టన్నుల కొద్దీ బంగారం అనే వార్త ఒక్కప్పుడు పుకారుగా వినిపించిన స్థానికులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని తీరం వెంబడి వెతుకుతున్నారు. సముద్ర తీరంలో పెద్ద సంఖ్యలో జనసమూహం చేరడంతో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇసుక రాళ్ల మధ్య బంగారం కోసం గాలింపు కొనసాగుతోంది. ప్రజలు జల్లెడ పట్టి రాళ్లలో దొరకగల బంగారం కోసం తాపత్రయపడుతున్నారు. శాస్త్రీయంగా దీన్ని ఆధారం లేకపోయినా తుఫాన్ల తర్వాత అరుదైన వస్తువులు ఒడ్డుకు వచ్చే అవకాశాన్ని స్థానికులు బలంగా విశ్వసిస్తున్నారు. గతంలో కూడా కొన్ని తుఫాన్ల తర్వాత ప్రజలు ఈ విధంగా తీరం చేరి గాలించిన సంఘటనలు దాఖలు ఉన్నాయి. అయితే రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుంచి కూడా Uppada కు ప్రజలు తరలి వస్తున్నారు. ప్రభుత్వం, పోలీసులు అస్థిర పరిస్థితులను నివారించేందుకు పద్ధతిగా పరిశీలన చేస్తున్నారు. తీరం వద్ద తొక్కిసలాట ప్రమాదాలు జరగకుండా శాంతి భద్రతలకు తగిన చర్యలు తీసుకుంటున్నారు. పోలీసులు, రెవెన్యూ అధికారులు సూచించినట్లుగా సముద్రం అలలతో అల్లకల్లోలంగా ఉన్నప్పుడు తీరం చేరడం ప్రమాదకరమని హెచ్చరించారు. టన్నుల కొద్దీ బంగారం దొరుకుతుందా లేక అపోహ మాత్రమేనా అనేది చూడాలి అని తెలిపారు. అయినప్పటికీ అదృష్టం దక్కించుకోవాలనే ఆశతో ప్రజలు హెచ్చరికలను పట్టించుకోవడం లేదు. ప్రస్తుతం Uppada తీరంలో కొనసాగుతున్న బంగారం వేట ప్రజల నమ్మకాన్ని, ఆశను మరోసారి ప్రతిబింబిస్తోంది మరియు ప్రాంతంలో అపూర్వ సందడి వాతావరణాన్ని సృష్టిస్తోంది.